కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ GST super savings అనే కార్యక్రమం ద్వారా పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే SVSN Varma అధ్యక్షతన సూపర్ GST super savings కార్యక్రమం మార్కెట్లో గల why not good show రూమ్లో ఏ ఏ వస్తువులపై ఎంత GST తగ్గిందని, వినియోగదారులకు ఎంత మేరకు జీఎస్టీపై అవగాహన కల్పిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీకి, రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడికి జీఎస్టీపై ప్రజల తరపున కృతజ్ఞత తెలుపుతున్నామని, ప్రతి ఒక్క వినియోగదారుడికి GST ముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనే అవగాహన కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరికి తాము కొనుగోలు చేసే వస్తువులు GST తగ్గింపుపై వివరంగా తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
తీసుకున్న నిర్ణయాల్ని కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాగతించడం జరిగింది. దీనివలన వ్యవసాయ యంత్రాలకి 5% GST తగ్గుతుంది. అలాగే టెలివిజను, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు వీటిలన్నిటికి కూడా 18% తగ్గుతున్నాయి. నిర్మాణ సామాగ్రి ఏదైతే ఉందో దానికి 28% ఇది వరకు ఉండేది, ఇప్పుడు 18% తగ్గుతుంది. 18%కి వచ్చింది, 10% తగ్గింది. అలాగే పిల్లల స్కూల్కి సంబంధించిన బుక్స్ కానీ, పెన్సిళ్ళు కానీ, ఎక్సర్సైజ్ బుక్స్ కానీ, మ్యాప్లు కానీ, పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్ అన్నిటి మీద కూడా 12% GST నుంచి 5% తగ్గించడం జరిగింది.
అలాగే ఫాస్ట్ ఫుడ్స్ మీద, ఎయిర్ ఆయిల్స్ మీద, డొమెస్టిక్ ఐటమ్స్ మన గ్రామాల్లో ఉపయోగపడే వాటి మీద అన్నిటి మీద GST తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రతి పేదవాడికి సుమారు ఇన్ అండ్ యావరేజీ 15,000 రూపాయల ఆదాయం ప్రభుత్వం కల్పిస్తున్నట్టు అయింది. ఈ GST implementation కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ప్రతి చోట అవుతుందా లేదా అన్నదే ఒకసారి చెక్ చేయడానికి మేము రావడం జరిగింది. క్లారిటీగా ఏ ఐటెంకి ఏదైతే రూల్ ప్రకారం GST percentage తగ్గించారో దాని ప్రకారం పాత రేటు ఆఫ్టర్ GST reduce ఉన్న కొత్త రేట్లను కూడా షాపుల్లో పిఠాపురంలో అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజలను కోరేది ఏంటంటే మీరు వస్తువు కొనేటప్పుడు ఇది వరకు మీద తగ్గాలి కదా, GST percentage ఇంత సబ్బులకి GST percentage ఉంది, షాంపూలకి GST percentage ఉంది, మరి ఇవన్నీ రెగ్యులర్గా ఇళ్లలో వాడే వస్తువులే కదా, ఇవన్నిటి మీద పిల్లల స్కూల్ బుక్స్కి GST percentage reduce చేశారు. అంచేత ప్రజలు కూడా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అడగాలి, షాప్ యాజమాన్యాలు కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. దీనివలన కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఎందుకంటే రేటు తగ్గించడం వలన పేదవాడికి అందుబాటులోకి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా ఈ GST percentage ఏదైతే తగ్గించారో ఇది అప్లికబుల్ అయ్యేలాగా అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా వాళ్ళు తగ్గిన GST ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా దాని మీద అంటించి మరీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈవేళ why not shop, domestic shop, అన్ని రకాల సదుపాయాలు ఉండే షాప్కి వేళ వచ్చి చూసాం. మరి చాలా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రెడ్యూస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.